ఓం నమః శివాయ. ఈరోజు 56వ రోజు పారాయణ. శ్రీహరికి సృష్టిని రక్షించు భారమును, భోగ మోక్షముల నిచ్చు అధికారమును అప్పగించి శివుడు అంతర్ధానమగుట. పరమేశ్వరుడగు శివుడు పలికెను: ఉత్తమ వ్రతపాలకుడవగు శ్రీహరి విష్ణుదేవా, ఇప్పుడు నీవు నా రెండవ ఆజ్ఞను వినుము. దానిని పాలించుట వలన నీవు సదా సకల లోకములందు మాననీయుడవు, పూజనీయుడవు అగుదవు. బ్రహ్మ ద్వారా సృజించబడిన లోకములందు దుఃఖములు కాని సంకటములు కాని సంభవించినచో నీవు ఆ సమస్త దుఃఖములను తొలగించుటకు సర్వదా సన్నద్ధుడవు కమ్ము. నీ సకల దుస్సహ కార్యములందు ఎల్లవేళలా నీకు నేను సహాయపడుదును. దుర్జయులు మిక్కిలి బల సంపన్నులు అగు నీ శత్రువులను నేను సంహరించెదను. నీవు వివిధములగు అవతారములనెత్తి లోకమునందు నీ ఉత్తమ యశస్సును విస్తరింపచేయుము. సకలమును ఉద్ధరించుటకు తత్పరుడవు కమ్ము. నీవు రుద్రుని ధ్యేయమగుదవు, రుద్రుడు నీ ధ్యేయమగును. నీకును రుద్రునకును భేదమేమీను ఉండదు. రుద్రధ్యేయో భవాంశైవ భవధ్యేయో హరస్తదా యువయోరంతరం నైవ తవ రుద్రస్య కించన. మానవులెవరైనను రుద్రుని భక్తులై నిన్ను నిందించినచో అప్పటికప్పుడు వారి పుణ్యములన్నీయు భస్మీపటలములగును. పురుషోత్తముడవైన దేవా, నిన్ను ద్వేషించువాడు నా ఆజ్ఞతో నరకమును పొందును. ఈ మాట సత్యము సత్యము, ఇందులో సంశయము లేదు. రుద్రభక్తో నరో యస్తు తవ నిందాం కరిష్యతే నరకే పతనం తస్య త్వద్వేషాత్ పురుషోత్తమ తస్య పుణ్యం చ నిఖిలం ద్రుతం భస్మ భవిష్యతి. మదాజ్ఞాయా భవేద్ విష్ణో సత్యం సత్యం న సంశయః. నీవు ఈ లోకమున మానవులకు విశేష భోగములను మోక్షమును ప్రసాదించువాడవై, భక్తులకు ధ్యేయమై పూజ్యుడవై ప్రాణులకు నిగ్రహానుగ్రహములను ప్రసాదించుము. ఇట్లు పలికి భగవంతుడకు శివుడు నా చెయ్యి పట్టుకుని శ్రీ మహావిష్ణువునకు సమర్పించి అతనితో ఇట్లు పలికెను: సంకట సమయమున ఇతనికి ఎల్లవేళలా నీవు సహాయము చేయుచుండుము. అందరికును అధ్యక్షుడవై భోగమోక్షప్రదములను ప్రసాదించుము. సర్వదా సమస్త కోర్కెలను తీర్చుచు సర్వశ్రేష్ఠుడవై విలసిల్లుము. నిన్ను శరణుజొచ్చిన వాడు నిశ్చింతగా నిన్ను శరణుజొచ్చిన వాడు నిశ్చింతముగా నన్ను శరణుజొచ్చిన వాడే యగును. నీ యందు నాయందు భేదమును చూపువాడు తప్పక నరకమును పొందును. త్వాం యః సమాశ్రితో నూనం మామేవ సహ సమాశ్రితః అంతరం యస్య జానాతి నిరయే పతతి ధ్రువం.
బ్రహ్మ వచించెను. దేవర్షి, భగవంతుడగు శివుని మాటను విని నాతో కూడి విష్ణు భగవానుడు సమస్తమును తన వశమందుంచుకొని విశ్వనాథునకు నమస్కరించి మందస్వరముతో ఇట్లనెను. శ్రీ విష్ణువు పలికెను: కరుణాసింధు జగన్నాథ శంకర, నీవు ఈ విషయమును వినుము. నేను మీ ఆజ్ఞకు అధీనుడనై ఇదంతయును చేయుదును. స్వామి, నా భక్తుడయి నన్ను నిందించువానికి నిశ్చితముగా మీరు నరకమును సగెదరు. ప్రభు, నీ భక్తుడు నాకు మిగుల ప్రియమైన వాడైనచో అట్టి వానికి మోక్షము దుర్లభము కాదు. శ్రీహరి మాటలను విని దుఃఖమును హరించు హరుడు ఆయన మాటలను ఆమోదించెను. అనేక విధములైన ధర్మములను ఉపదేశించెను. మా ఇరువురి హితమును కోరి అనేక వరములను సిగను. దాని తరువాత భక్తవత్సలుడగు శంభుడు కృపతో భక్తితో మా వైపు చూసెను. మేము చూచుచుండగానే ఆ స్వామి అంతర్ధానమయ్యెను. అప్పటి నుండియే ఈ లోకమున లింగ పూజా విధానము మొదలయ్యెను. లింగమునందు ప్రతిష్ఠితుడైన భగవంతుడగు శివుడు భోగములను మోక్షమును ప్రదానము చేయును. శివలింగమునకు గల వేదిక లేక అర్ఘ మహాదేవి స్వరూపము. లింగము సాక్షాత్తు మహేశ్వరుడు. లయమునకు అధిష్టానము కనుక శివభగవానుని లింగముగా పేర్కొనబడినది. ఆ స్వామి అందే నిఖిల జగత్తు లయమగును. మహాముని, శివలింగము దగ్గర ఏదైనా కార్యము చేసినచో దాని పుణ్యఫలమును వర్ణించు శక్తి నాకు లేదు. ఓం నమః శివాయ.